Welcome to Big Bang. This is Satish. Polling అనంతర అల్లర్లపై సిట్ నివేదిక ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. ఏపీలో అల్లర్లపై డీజీపీకి సిట్ నివేదిక అందించగా అంతకు ముందే వైసీపీ టీడీపీ పరస్పర ఫిర్యాదులు చేశాయి. హింసాత్మక ఘటనలకు మీరంటే మీరే కారణమంటూ నేతలు ఆరోపణలు చేశారు. చంద్రబాబు పురంధరేశ్వరి విజ్ఞప్తితోనే ఈసీ అధికారులను మార్చిందని వైసీపీ ఆరోపించగా తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ టీడీపీ ఖండిస్తోంది. అవసరమైతే తమ ఫోన్ డేటాను తీసుకోండంటూ టీడీపీ నేతలు రియాక్ట్ అయ్యారు. ఇరుపక్షాల నేతల కామెంట్స్తో ఏపీ పాలిటిక్స్ మరింత హీటెక్కాయి. అసలు ఏపీలో అల్లర్లకు కారకులెవరు? హింసాత్మక ఘటనలో ఎవరి పాపం ఎంత? సిట్ తేల్చిన నివేదికలో ఏముంది? ఈ అంశాలపై ఇవాళ బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రంథాలయ సంస్థ చైర్మన్ అధికార ప్రతినిధిగా ఉన్న కొండా రాజీవ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. కొండా రాజీవ్ గారు, సిట్ నివేదిక సిద్ధమైంది.
సార్
నిన్న ఈసీకి సిఎస్ జవహర్ రెడ్డి పంపించారు. నూట యాభై పేజీల సిట్ నివేదికలో డీప్గా ఏముందన్న విషయం ఇంకా పూర్తిగా బహిర్గతం కాలేదు. అయితే ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఇంకెంతమంది మీద కేసులు నమోదు చేయాలి, ఎవరు అల్లర్లకు పాల్పడ్డారు, ఎవరు అసలైన నిందితులు, ఎవరికి ఫార్టీ వన్ ఏ కింద నోటీస్ ఇవ్వాలి, ఇలాంటి అంశాలను మాత్రమే కొంత బ్రీఫ్గా ఒక మూడు పేజీల నోట్ని అటు అధికారులు రిలీజ్ చేసిన సందర్భం. అయితే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కవ్వింపు చర్యలకు పాల్పడింది, దుష్ప్రచారం చేసింది, దాడులకు పాల్పడింది, ఇవన్నీ కూడా సిట్ నివేదికలో ఉన్నాయన్న తెలుగుదేశం పార్టీ అంటుంది. కొందరు అధికారులు కొందరికి కొమ్ము కాశారని మీరంటున్నారు. ఏం చెప్తారు దీనిపై?
సతీష్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్టులకి, Ten TV news ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభోదయం. సార్, ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ప్రశాంతతగా మారుపేరు.
గుడ్ మార్నింగ్ అండి.
అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో హింసాత్మకమైనటువంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి, దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో హింసాత్మకమైనటువంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి దాని వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారన్నది చరిత్ర కాదనలేనటువంటి సత్యం. వంగవీటి మోహన్ రంగా గారి హత్య దగ్గర నుండి నిన్న కాక మొన్న ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ముద్రగడ పద్మనాభం గారి అప్పుడు జరిగినటువంటి హింసాత్మక సంఘటనల దగ్గర నుండి ప్రతిసారి కూడా హింసను రెచ్చగొట్టి ఆ ఉన్నటువంటి అంశాన్ని డైవర్ట్ చేయటం చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా వెన్నతో పెట్టిన విద్య. గతంలో కూడా ఆయన చెప్పాడు, ఎప్పుడైనా సరే ఉపద్రవాలు వచ్చినప్పుడు అందులో కూడా అవకాశాలు ఎత్తుక్కుంటాను నేను, అది నా స్కిల్ అని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయంగా ఒక ఉపద్రవం జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని పెకలించవేస్తుంది. ఎన్నికల సంగ్రామంలో ప్రజలందరూ భారీగా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు మద్దతుగా తమ ఓటు హక్కును వినియోగించుకుని చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పారు. అది ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో తన ఓటమి ఖాయమనుకున్నటువంటి చంద్రబాబు నాయుడు హింసాత్మకమైనటువంటి సంఘటనలు ఆయనే రెచ్చగొట్టాడు. ఇక్కడ మీరు గమనిస్తే పల్నాడు కానీ, తిరుపతి కానీ, అనంతపురం కానీ, మీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే హింసాత్మకమైనటువంటి సంఘటనలు జరిగాయో అక్కడ అధికారులు మార్చబడ్డారు. మీరు గమనిస్తే ప్రతి అధికారుల మీద, ఉదాహరణకు ఒక వాలంటీర్ వ్యవస్థ బాలేదు, తీసేయండి, రద్దు చేయండి అని కోర్టులో వీళ్ళే కేసులు వేస్తారు, ఈసీకి వాళ్ళే ఫిర్యాదులు చేస్తారు. దానివల్ల ప్రజలు చచ్చిపోతుంటే జగన్మోహన్ రెడ్డి పెన్షన్ పంపిణీ చేయడంలో విఫలమయ్యాడని మళ్ళీ వీళ్ళే విమర్శిస్తారు. అంటే లాగి లెంపకాయ కొట్టేసి బొగ్గ మీద వెన్నపూస రాసేటటువంటి తత్వం చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా బాగా తెలుసు. వాలంటీర్ల దగ్గర నుండి ఆపేసినటువంటి ఆ సంక్షేమ పథకాల దగ్గర నుండి చూసుకుంటే ప్రతిదీ కూడా వీళ్లే తప్పు చేస్తారు, వీళ్లే దానికి మళ్ళీ ఆ దాన్ని మా మీద నెపం నెడతారు, మళ్ళీ అలో లక్షణాన్ని మా మీద వీళ్ళే ఆరోపణలు చేస్తారు. ఇది వాస్తవం, ప్రజలకు తెలుసు. ఈ జరిగినటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటనలు ప్రతి చోట కూడా ఆ అధికారులు మార్చాలని చెప్పి పురంధరేశ్వరి గారు అయితే కానివ్వండి, చంద్రబాబు నాయుడు అయితే కానివ్వండి, మరో పార్టీ అయితే కానివ్వండి, వీళ్ళ తొత్తులు తాబేదారులు లేదా పెద్ద మనుషుల ముసుగులో విజన్ ఫర్ సిటిజన్స్ ఫోరం అని చెప్పి ఇంకొకటని ఇంకొకటని ప్రతి ఒక్కరితో కూడా కేసులు వేయించి ప్రజలు ఇబ్బంది పెట్టే ప్రక్రియలో భాగంగానే ఇది జరిగింది.
ఓకే
ఇప్పుడు ఏదైతే సిట్ నివేదిక ఉందో దాదాపు నాకు తెలిసి పదమూడు వందల డెబ్బై మందిని ఎంతమంది నిందితులుగా పేర్కొన్నారు.
ఓకే
సుమారు ముప్పై మూడు కేసులు పెట్టారు.
అవును,
చాలా మంది ఇంకా అబ్స్కాన్ లో ఉన్నారు.
ఇంకా పదకొండు వందల యాభై రెండు మంది మీద కేసులు నమోదు చేయాల్సి ఉంది.
అక్కడైతే మీరు గమనించండి, నేను నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క మాటలు విన్నా.
ఓకే,
మా పార్టీ నుండి అటు వెళ్ళిపోయినటువంటి ఒక ఎంపీ, అక్కడ పోటీ చేసినటువంటి ఒక ఎంపీ మాట్లాడుతూ ఏమన్నారు, నేను నా ఫోన్ ఇచ్చేస్తాను, నా కాల్ డేటాను చెక్ చేయండి. అది ఆ వ్యక్తిగా ఇచ్చేయమనండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, లేదు అంటే ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి సీఏ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ ఫోన్ డేటా ఇచ్చేసి వాళ్ళ మీద వాళ్ళు ఎంక్వైరీ చేసుకోమని. అంతే తప్పితే నేను సొద్దపోసినట్టు ఒకరు వచ్చి మాట్లాడితే వాస్తవం అయిపోదు కదా. ఈ హింసాత్మకమైనటువంటి సంఘటనల వెనకాతల ఖచ్చితంగా ముమ్మాటికి వెయ్యికి వెయ్యి శాతం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సిట్టు లోటైనటువంటి దర్యాప్తు చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాటిపై వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేనైతే డిమాండ్ చేస్తున్నా.
ఆల్రెడీ దర్యాప్తు పూర్తి అయిపోయింది, ఈసీకి నివేదిక కూడా ఇచ్చేశారు రాజీవ్ గారు.
ఎస్, ప్రాథమిక నివేదికే ఇచ్చారు సార్. ఇంకా లోతైనటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
అబ్సల్యూట్లీ కరెక్టే, రైట్ రైట్ ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు.
ప్రాథమిక నివేదిక ఇచ్చారు.
విద్యాసాగర్ గారు, సరే, ఏపీలో ఎన్నికల అనంతరం ఎన్నికల రోజు ఈ రెండు సందర్భాల్లో చోటు చేసుకున్న హింసపై, అల్లర్లపై ఎవరికి వాళ్ళు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు, గందరగోళం అంతా నడిచింది. సరే, దానిపైన సిట్టు వేయటం, సిట్టు ఒక రెండు మూడు రోజులు ఆయా ప్రాంతాలకు వెళ్ళి దర్యాప్తు చేయటం, ఒక ఫైనల్గా ఒక రిపోర్ట్ రెడీ చేసి నిన్న ఈసీకి ఇచ్చారు. అంటే ఈసీకి సిట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు కొన్ని ఫిర్యాదులు చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని ఫిర్యాదులు చేస్తుంది. ఈ అల్లర్లకు ముమ్మాటికి కారణం తెలుగుదేశం పార్టీయే. పెద్ద రాష్ట్రంలో పెద్ద స్థాయిలో అల్లర్లు జరిగిన ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంది. ఇది కొండా రాజీవ్ గారు ఆరోపిస్తున్న అంశం.
సతీష్ గారు, అట్లా మీకు అట్లాగే రావుడు కొండ రాజీవ్ కూడా నా నమస్కారం.
నమస్తే అండి.
ఆ పాపం కొండా రాజీవ్ వాయిస్ లో ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే కొద్దిగా ఎందుకో బాధగా ఉంది. ఆ డీలా చూస్తుంటే, ఆ ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే.
మనం ఒకసారి రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కుటుంబం చరిత్ర ఒకసారి తీసుకుంటే అర్థమవుతుంది ఎందుకు ఎవరు గలాటలు చేపించేది, ఎవరు గొడవలు చేపిస్తారు, ఎవరు కర్ఫ్యూలు పెట్టిస్తారు హైదరాబాద్ లాంటి సిటీలో అన్నది కొండా రాజీవ్ గారికి వాళ్ళ చరిత్ర తెలియదేమో. అటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి మహా మేత కుటుంబము అది. కాబట్టి ఎవరు గొడవలు చేశారు, ఎందుకు గొడవలు చేశారు అన్న విషయము సిట్ ఆల్రెడీ నివేదిక తయారు చేసింది. ఆ సిట్ నివేదికలో ఉంది. గొడవలు చేసిన చేసినటువంటి కుటుంబాలు ఈ రోజు పారిపోయి ఎక్కడున్నాయో అందరికీ తెలుసు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, గోడలు దూకి పారిపోవడాలు అర్ధరాత్రి పూట సలహాల మేరకు, ఇవన్నీ కూడా మాకు తెలిసినట్టువే. ఈరోజు ఏ ఏ నియోజకవర్గాలు ఎవరెవరు ఏ ఏ ఎమ్మెల్యే ఎక్కడెక్కడ పారిపోయాడు, అమెరికాకి ఎవరు వెళ్ళి దొబ్బేశారు, లేకపోతే ఎవరు గోడ దూకి పారిపోయి ఎక్కడ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అన్న విషయాలు, హాస్పిటల్లో జాయిన్ అయిన విషయాలు సిట్ అన్ని నివేదికలు పొందుపరిచింది కదా. ఎందుకు తొందర? సిట్ నివేదిక పొందుపరిచిన దాంట్లో అంత క్లియర్ గా ఉంది. ఎఫ్ఐఆర్లు అయినాయి, అరెస్ట్ చేసిన ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వాళ్ళలో ఎవరు మెజారిటీ వర్గీయులో అందరికీ తెలిసే. వాళ్ళకి కొత్తగా ప్రజలు స్క్రీన్ మీద మొత్తం చూశారు. చూసిన తర్వాత కూడా ఈ రోజు మళ్ళీ ఇంకో స్క్రీన్ మీదకి వచ్చి నేను కాదు కాదు నేను పప్పు సుద్దా అని చెప్పి మాట్లాడుకోవడం అనేది ఎంతవరకు ప్రజలు నమ్ముతారో బా తమ్ముడు పాపం కొండ రాజీవ్ ఆలోచించుకోవాలా. ఇదైతే అధికారులు మార్చిన చోటంట ఆ గొడవ జరిగాయంట. మన విజయవాడ కమిషనర్ మార్చినారు, అక్కడ జరగలేదు, అక్కడ కూడా జరగాలిగా. ఒక కింద ఒక ఎస్పీలే మార్చారా, ఎస్పీలే మారారా, మార్చారు, బానే ఉంటది. మరి మిగతా వాళ్ళు డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలు సస్పెండ్ అయ్యారు, మరి వారు వాళ్ళు మారలేదే, వాళ్ళ సంగతి ఏంటి? నలుగురు ఎస్పీలు మారారు, నలుగురు ఎస్పీలు మారారు, ఆ జిల్లాలో గొడవ జరిగింది. తిరుపతి డిఎస్పీ దగ్గర నుంచి తీసుకుంటే ఎంతమంది డిఎస్పీలు, ఐదు మంది డిఎస్పీలు సస్పెండ్ అయ్యారు. సస్పెండ్, ట్రాన్స్ఫర్ కూడా కాదు. సిఐలు, ఎస్ఐలు, అక్కడ అధికారులు మారలేదే.
అంటే అంతకే కొద్ది రోజుల ముందు ఒక పదహారు మంది అధికారులపై బదిలీ వేటు పడింది కదా విద్యాసాగర్ గారు.
అదే చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళు సస్పెండ్ అయిన వాళ్ళు ఉన్నారు, బదిలీ అయిన వాళ్ళు ఉన్నారు. అందులో ఎస్పీలు నలుగురు, నలుగురు ఐదు మంది అనుకుంటాను. మిగతా వాళ్ళంతా డౌన్ స్ట్రీమ్ సబార్డినేటర్సే కదా, వాళ్ళు మారలేదే, అధికారులు వాళ్ళు మారలేదే, వాళ్ళ ముందు నుంచి ఉన్న వాళ్ళనే. వాళ్ళు ఎందుకు అయ్యారు? వెనకాల తోకలు ఉన్న వాళ్ళేగా అందరూ కూడా.
అలాంటి ప్రస్తావనలు వద్దులండి, వాళ్ళు కానీ మీరు కానీ అలాంటి ప్రస్తావనలు వద్దు.
నేను
ఇంక ఎన్నికలు అయిపోయాయి, ఇంకా ఈ తోకల ప్రస్తావనలు ఇవేం వద్దులండి.
కాదు కాదు కాదు. ఇప్పుడు ప్రస్తావన నేను తీసుకురాలా, ఇది ప్రస్తావన నేను తీసుకురాలా. కేవలం వైసీపీ నాయకులు చేసే ఆరోపణలలో పర్టికులర్ గా స్పెసిఫిక్ గా ఈ పేరును తొలగిస్తున్నారు, తొలగించారు అని పర్టికులర్ గా చెప్పారు. నేను అందుకోసమే చెప్తున్నా, సబార్డినేటర్స్ ఎవరు మారలేదు కదా, మరి వాళ్ళు ఎందుకు డిస్మిస్ సస్పెండ్ అయ్యారు, వాళ్ళు ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యారు?
ఓకే.
ఎందుకంటే వాళ్లే చేసింది పాపం అంతా. ఆ డౌన్ స్ట్రీమ్ లో జరిగిన గొడవలకు గొడవలకు గలాటలకు మొత్తం కారణం అంతా వాళ్లే. వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ వల్లే కదా ఎస్పీ అలసత్వంతోనో మిస్లీడో లేకపోతే నిమ్మకు నీరెత్తకుండా పడుకొని నిద్రపోయారు కాబట్టే కదా ఐపీఎస్ సస్పెండ్ అయింది, లేదంటే ట్రాన్స్ఫర్ అయింది, లేదా కలెక్టర్లు అయింది.
ఓకే.
ఇక్కడ ఎందుకయా సిఎస్ నువ్వు ఎందుకయా అసలు మీటింగ్ పెట్టలేదు, నువ్వు కలెక్టర్లతోటో లేకపోతే ఎస్పీలతో నువ్వు ఎందుకు ఆర్డర్ ఇవ్వలేదు అంటే అధికారులు మార్చారు. మరి సిఎస్ నిద్రపోతున్నాడా పడుకొని మజ్జిగనం తిని పెరుగనం తిని?
అంటే మీరు సిఎస్పై చేయాల్సిన ఆరోపణలు చేశారు. నిన్న అదే సిఎస్ నూట యాభై పేజీల సిట్ నివేదికను ఈసీకి పంపించారు.
ఆయన కాదు ఇచ్చింది, ఆయన కాదు ఆయన కాదు ఇచ్చింది. సిఎస్ పిలిపించి సిఎస్ ఆర్డర్ చేస్తే నువ్వు కాన్స్టిట్యూట్ చేయి, సిట్ని కాన్స్టిట్యూట్ చేయి ఇన్ బిహాఫ్ ఆఫ్ సిట్ అంటే ఆ in behalf of election commission తరపున చేశారు.
అవును, అదే జరిగింది.
ఎలక్షన్ కమిషన్ తరపునే ఏర్పాటైనటువంటి సిట్ అంతే తప్ప చీఫ్ సెక్రటరీ కాదు.
అవును.
ఈవెన్ మీరు నమ్ముతారు నమ్మరు, చీఫ్ సెక్రటరీ మీద కూడా డీజీపీ మీద కూడా రియాక్షన్స్ మీద కూడా సిట్ నివేదికలు పొందుపరిచిన అంశాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అసలు అసలు చీఫ్ సెక్రటరీ అనే వ్యక్తి ఎంతమంది కలెక్టర్లతో మాట్లాడాడు, అసలు మాట్లాడా లేదా, కలెక్టర్లతో మాట్లాడా, ఎస్పీలతో మాట్లాడలేదా, డీజీపీకి ఆర్డర్ ఇచ్చాడా లేదా, ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కన్సిడరేషన్ లో తీసుకున్నాడా లేదా, Man power ని ఎవరు మిలిటరీ మ్యాన్ పవర్ ఎందుకు విత్డ్రా చేసినాడు, ఫోర్సెస్ ఎందుకు విత్డ్రా చేశాడు, ఎవరు చేయమన్నారు, అన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరిగింది.
Okay. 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 రైట్.
ప్రాథమిక నివేదిక ఇచ్చింది.
ఓకే.
సిఎస్ పెరుగ పెరుగనం దీన్ని నిద్రపోయాడా, ఇంట్లో కూర్చో రూమ్ లో కూర్చోరావా?
Konda Rajiv గారు, అధికారులు ఎవరు ఎవరికి సహకరించారు, ఎవరెవరికి ఫోన్లు చేశారు, ఏం జరిగిందన్న దానిపైన ఇన్ డీటెయిల్గా రిపోర్ట్ ఉంది. కేవలం అధికారులు మార్చిన చోట మాత్రమే అల్లర్లు జరిగాయన్నది అవాస్తవం.
నో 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 సతీష్ గారు సతీష్ గారు కాదు కాదు కాదు
అధికారులు మార్చిన చో మార్చని చోట కూడా అల్లర్లు చోటు చేసుకున్నాయి, అధికారులు మార్చిన చోట కూడా అల్లర్లు చోటు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయంటున్నారు విద్యాసాగర్ గారు. రాజీవ్ గారు.
కాదు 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 ఒక్క మాట, ఒక్క ముక్క ఒక్క ముక్క సతీష్ గారు, ఇప్పుడు ప్రాథమిక విచారణలో అసలు ఎటువంటి మీటింగ్లు ఆ పోలింగ్ అయిన వెంటనే జనరల్ గా మీటింగ్ జరుగుతుంది, లేదంటే అల్లర్లు జరిగేటప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, వాటి మీద కూడా మెన్షన్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అంటే ఎందుకు ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఎందుకు చీఫ్ సెక్రటరీ ఇప్పుడు అదే పాయింట్, కొంతమంది కొంతమంది అధికారులు కావాలనే, అదే నిన్న మీరు కాబట్టి టీవీ స్క్రోలింగ్ చూసింటారు, కొంతమంది కావాలని నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించారు, వీరి మీద ఎఫ్ఐఆర్లు చేయాల్సిన అవసరం ఉంది, పూర్తి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
This what the
sir నేను మాట్లాడొచ్చా
Rajiv గారు,
mention S I T.
ఇంకా?
రవే రాజీవ్ గారు, నివేదికలో ఏముందన్న అంశాన్ని బయటపెడుతున్నారు విద్యాసాగర్ గారు. అసలు అధికారులు, సిఎస్ వాళ్ళు వ్యవహరించిన తీరు, సమావేశాలు పెట్టని తీరు, ఎవరెవరికి ఫోన్లు చేశారు, చాలా సంచలన విషయాలు ఉన్నాయంటున్నారు నివేదికలో.
సార్, ముందుగా సంచలన విషయాలు అన్నటువంటిది పక్కన పెడితే నా మాటలో ఏదో ఫ్రస్ట్రేషన్ కనిపించింది అన్నారు సోదరులు. ఎలా ఉంటదంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, ఓడిపోయే టీడీపీకి ప్రచారం ఎక్కువ గెలుస్తామని. కానీ వాస్తవంలో ఓడిపోతున్నారు అనే విషయం వాళ్ళకి తెలుసు. నా ముఖం ఫ్రస్ట్రేషన్ తో ఉందా లేకపోతే గెలుపు ధీమాతో, ఆనందంతో, ఉత్సాహంతో నేను మాట్లాడుతున్నానటువంటిది చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ అర్థమవుతుంది.
Okay.
కానీ నా ముఖంలో ఫ్రస్ట్రేషన్ ఎక్కడో లేని ఆయనకి మాత్రమే కనబడింది అంటే పచ్చగా ఉన్న లోకమంతా పచ్చగా కనబడినట్టు లోపల భయపడుతూ మేకపోతే గాంభీర్యాన్ని మీ వేదికగా ప్రదర్శిస్తున్నటువంటి విద్యాసాగర్ గారు అనువంతా భయపడిపోతూ ఆ భయం నాలో కనిపిస్తున్నారని భ్రమపడుతున్నారు. ఆ భ్రమంలోంచి బయటికి రమ్మని చెప్పి విద్యాసాగర్ గారిని నేను వ్యక్తిగతంగా కోరుతున్నాను.
Okay.
ఒకటి. రెండు, సిట్ నివేదికలో ఏముంది, చర్యలు ఏం తీసుకోవాలి, ఈసీ అనేటువంటిది ఉంది. ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలో నిజమెంత అబద్ధం ఎంత అనేటువంటిది ఆ ఈసీ నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. నేను అందుకే చెప్పాను, వీళ్ళ కారు కోతలు ఆరోపణల వరకే పరిమితం అవుతాయి, ఆధారాలతో చూస్తే శూన్యంగా ఉంటది.
Okay.
మేము కేటగారికల్ గా చెప్తున్నాం, ఖచ్చితంగా ఎక్కడైతే ఎస్ కొన్ని చోట్ల మీరు అన్నారు, ఆయన ఏమడిగారు, విజయవాడలో కూడా మారారు కదా, మరి అక్కడ జరగలేదంటే జరగాలని చెప్పి ఎవరు కోరుకోరు. కానీ జరిగిన దానికి మూల కారణాలు అనేటువంటివి విశ్లేషించాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకులుగా మా పట్ల ఉంటుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన ఏమన్నారు, ఎస్పీలు మాత్రమే మారారు, ఐపీఎస్లు మాత్రమే మారారు, ఐఏఎస్ మారారు, కిందోళ్ళు ఎవరు మారలేదు. ఎవరు చెప్పారు కిందోళ్ళు మారలేదని? ఈయన దగ్గర డేటా ఉందా? ఈసీ ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎంతమంది సీఐలను ట్రాన్స్ఫర్ చేసిన దగ్గర డేటా ఉందా?
ఆ
ఎంతమంది ఎస్ఐలను ట్రాన్స్ఫర్ చేసిన దగ్గర డేటా ఉందా?
ఉంది
ఎంతమందిని సస్పెండ్ చేసిందో కింద స్థాయి సబార్డినేట్ అధికారుల దగ్గర డేటా ఉందా?
ఉంది
Without data how can you talk vague comments?
ఉంది
Okay
దయచేసి తెలియనటువంటి అంశాలని తెలిసినట్టు ప్రదర్శించడం తప్పు.
ఉంది సాగర్ ఉంది
okay
ఉంది ఉంది
It is very wrong.
okay
కింద స్థాయిలో సిఐలు కానీ డిఎస్పీ స్థాయి
ఉంది.
Sagar గారు ఒక్క నిమిషం.
అధికారులు కానీ చాలా మందిని ట్రాన్స్ఫర్ చేశారు. మేము అదే చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న చోట డిఎస్పీలని, అడిషనల్ ఎస్పీలని కూడా ప్రొటెక్షన్ పెట్టేసి, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న చోట కనీసం కానిస్టేబుల్ కూడా లేకుండా అయ్యో రామచంద్ర ఇక్కడ తలలు పగిలిపోతున్నాయని చెప్పి పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి స్వయంగా కలెక్టర్లకి ఎస్పీలకి ఫోన్ చేసినా స్పందించకుండా ఉన్నటువంటి అధికారులు ఎవరు తొత్తుల్లా పనిచేశారో తేలాలంటే సిట్టు దర్యాప్తు నిజాలు ఇంకా లోతుగా వెళ్ళాలి. మేము అదే అడుగుతున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాను, ఆయన రాజశేఖర రెడ్డి గారి చరిత్ర, హైదరాబాద్ లో కర్ఫ్యూ చెప్పారు, బాగుంది. అంత తెలిసినటువంటి విద్యాసాగర్ గారు మరి మీరు ఎందుకు మీ చంద్రబాబు నాయుడు గారు రైతుల గుండెల మీద తుపాకీలు పెట్టి పేల్చి రైతులను చావ చంపినటువంటి నేర చరిత్ర కలిగినటువంటి మీ చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడరు? అంటే మీ చంద్రబాబు నాయుడు తుపాకీలు పేలిస్తే మీకు మెడలో దండలేసినట్టు ఉంటుందా? మీ చంద్రబాబు నాయుడు గుర్రాలతోని రైతులను తొక్కిస్తుంటే పూల పాంత మీద మీకు నడిపించినట్టు ఉంటుందా? తీయండి గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది చావు కారణం మీ చంద్రబాబు కాదా? రైతుల్ని చంపింది చంద్రబాబు కాదా?
Okay
Ranga గారిని చంపింది చంద్రబాబు కాదా? ముద్రగడ గారిని చంపాలని చూసింది చంద్రబాబు కాదా?
okay okay okay
అసలు రక్త చరిత్ర అంటే that is care of address Chandrababu Naidu అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
right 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 ఎన్నికల్లో ఎన్నికల్లో మీరు వాళ్ళు ఇవన్నీ మాట్లాడుకున్నారు, ఎన్నికల్లో ఇవన్నీ మాట్లాడుకున్నారు, ఇవన్నీ కూడా ప్రచార అంశాలు అయిపోయాయి ఎన్నికల్లో.
కానీ మీకు తెలియకపోవడం విడ్డూరం, మీకు తెలియకపోవడం విడ్డూరం.
ఇంకా మనం ఆ టాపిక్లోకి వెళ్ళొద్దు. అక్కడ కొండ రాజీవ్ గారు రైట్ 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 అంటే కొండ రాజీవ్ గారు నిన్న టీడీపీ
అంటే ఆయన అన్నారు కాబట్టి నేను అన్నాను సార్, లేదా నాకేం పని? ఈ యొక్క దర్యాప్తు ప్రస్తుతం జరిగినటువంటి హింసాత్మకమైన సంఘటనగా నేను పరిమితం అవుతాను.
రైట్ రైట్ నిన్న T D P
ఆయన మాట్లాడారు కాబట్టి గురువింద గాని
నేను మాట్లాడతా,
right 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 right
సామెతలాగా మీరు
అంతకంటే ఎక్కువ
right right
కింద నాలుగు మీరు తీసుకోండి,
రాజశేఖర రెడ్డి
ఒక్క
తర్వాత మమ్మల్ని కామెంట్
కుటుంబానికి, రాజశేఖర రెడ్డికి
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేయండి అన్నాను నేను,
కానీ.
విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు ఇద్దరికి నేను చెప్తున్నాను, ఇది అక్కడ అది కాకుండా మన మెయిన్ టాపిక్ డైవర్ట్ అవుతుంది.
తప్పే ఉంది అందులో?
ఇక్కడ రాజీవ్ గారు, నిన్న తెలుగుదేశం పార్టీ నేతలు కూడా అధికారులను కలిశారు.
చెప్పండి సార్.
వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము కొందరు వేసిన అధికారులతో మాకు బంధుత్వం అంటగట్టారు, మేము చెప్పినట్టు అధికారులు విన్నారని దుష్ప్రచారం చేస్తున్నారు, మేము సిద్ధంగా ఉన్నాం, కాల్ డేటా మొత్తం తీసుకోండి, విశ్లేషించుకోండి అని ఇంకా సవాలు విసురుతున్నారు.
అది వెళ్ళమనండి, తప్పేం లేదు కదా. ఇప్పుడు వెళ్ళమనండి, మేము మేము చేసినటువంటి ఆరోపణలు మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు మేము ఈసీకి చెప్తాం, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు చెప్పమని చెప్పండి. క్లియర్ గా బంధుత్వాలు లేకపోతేనో, ప్రోద్బలం లేకపోతేనో, లేదా బ్యాక్గ్రౌండ్ రాజకీయాలు జరగకపోతేనో బాధ్యతా స్థానంలో ఉన్నటువంటి ఒక ఎస్పీ ఎందుకు స్పందించలేకుండా, ఒక ఐపీఎస్ అధికారో ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారో బాధ్యత కలిగినటువంటి స్థానంలో ఉండి ఎన్నికల సంగ్రామం వేళ పోటీ చేస్తున్న అభ్యర్థులు అందరికీ సమానులు అయినప్పుడు ఓ అది పార్టీ నుండి పోటీ చేసిన ఎంపీ అభ్యర్థికి ఎందుకు స్పందించకుండా ఉన్నారో they have to answer to the E C. మీకో నాకో కాదు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యానికి ఒక మచ్చుతునకలా జరిగేటువంటి ఎన్నికల సంగ్రామంలో అంత బాధ్యత లేకుండా ఎందుకు పని చేశారు, ఎందుకు పని చేయాల్సి వచ్చింది, ఆ యొక్క ఆన్సర్ వాళ్ళు ఈసీకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మేము మేము జరిగినటువంటి సంఘటన కళ్ళ ముందు కనబడుతుంది, దానికి బాధ్యులు ఎవరవుతారు? ఆయన ఆయన అంత బాధ్యత లేకుండా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఆఫీసర్కి ఎందుకు వచ్చింది? ఎవరు ప్రోద్బలంతో చేశాడు? ఈయన నాకు సంబంధం లేదంటే అయిపోదు కదా. దొంగతనం చేసినాడు ఎవడో దీన్ని దొంగతనం చేసినా ఒప్పుకోడు, నాలుగు వేసి జైల్లో పెట్టో పోలీసులు తమదైన స్థాయిలో విచారణ చేసో కోర్టులు విచారణ చేస్తేనే నిజాలు నిగ్గు తేలుతాయి. కాబట్టి ఏ దొంగలు ఒప్పేసుకోరు మేము దొంగతనం చేసామని. అలాగే దుర్మార్గాలకు దౌర్జన్యాలకు పాల్పడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు ఒప్పుకుంటారు? మీడియా ముందు సవా లక్ష మాట్లాడతారు, పక్కెళ్ళాయలు చేసే పనాలు చేస్తారు. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే.
విద్యాసాగర్ గారు,
సో అందుకే నేను చెప్తున్నాను, సిట్ విచారణ ఇంకా లోతుగా జరగాలి, బాధ్యత అందరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
రైట్,
ఇంకొకటి కూడా చెప్తున్నాను సార్, ఖచ్చితంగా రానున్నటువంటి కౌంటింగ్ రోజును కూడా డెఫినెట్ గా ఓడిపోవడం ఖాయమైనటువంటి తెలుగుదేశానికి అర్థమయ్యింది.
ఓకే
ఓడిపోయే సమయంలో ఇంకా అల్లర్లు సృష్టించి అవసరమైతే లేనిపోనిది ఏదైనా చేసి మళ్ళీ అవసరమైతే రీ ఎలక్షన్ కూడా తీసుకెళ్లాలనేటువంటి ఓ కుట్ర కూడా జరుగుతున్నటువంటి అనుమానం ప్రజల్లో కలుగుతుంది.
right right దాని మీద దాని మీద ఇంటెలిజెన్స్ అలర్ట్ కూడా ఉంది రాజీవ్ గారు, దాని మీద ఇంటెలిజెన్స్ అలర్ట్ కూడా ఉంది. అంటే జూన్ నాలుగు నుంచి జూన్ పంతొమ్మిది వరకు, అంటే ఫలితాలు రిలీజ్ అయినప్పటి నుంచి కరెక్ట్గా పదిహేను రోజుల వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో అల్లర్లు జరిగే అవకాశం ఉందని నేరుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. ఈ సిట్ దర్యాప్తు, సిట్టు వేయడానికి ముందు అది కూడా ఒక ప్రాతిపదిక అయ్యింది.
ఎస్ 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 బట్ ఒకటే చెప్తున్నాను సార్, ఓటమికి కారణాలు ఎదుర్కొనే కోవలోనే ఈ యొక్క సంఘటనలన్నీ జరుగుతున్నాయి తప్పితే కేవలం ఇదేదో యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటనలు కాదు.
విద్యాసాగర్ గారు, okay ఓకే right right Vidyasagar గారు, ఓటమికి కారణాలు వెతుక్కున్న క్రమంలో ఇలాంటి ఇష్యూస్ని హైలైట్ చేస్తున్నారు, ఇలాంటి సంఘటనలకు పాల్పడ్డారు అంటున్నారు రాజీవ్ గారు.
ఇవన్నీ ప్రీ ప్లాన్డ్ గా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి దాడులు.
మేము పొలమని పరిగెత్త పోలేదు కదా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి. వాళ్ళ మీద వీళ్ళ వీళ్ళ మీద మేము ఆరోపణలు చేయట్లేదే. మేం కాదు కదా దేశమంతా రోజు తెల్లారి నుంచి సాయంత్రం వరకు మొదలు పెడితే అక్కడికి ఇక్కడికి వాళ్ళను వీళ్ళను కలవటాలు, ఓ ముగ్గురు ముగ్గురు కలిసి ప్రెస్ మీట్లు పెట్టడాలు, నలుగురు నలుగురు కలిసి ప్రెస్ మీట్ పెట్టడాలు మేము పెట్టడం లేదే. ఎవడు పెట్టమన్నాడు? ఎందుకు పెట్టమన్నాడు? బ్యాచ్లు బ్యాచ్లుగా పోయి ఎవరు పెడుతున్నారు వీళ్ళు? ఏదో పెద్ద చెప్పుకుంటా వచ్చాడు. ఏకే ఫార్టీ సెవెన్ తో ఖమ్మం జిల్లాలో రైతు వారి రైతు పట్టాల గురించి, ఇంటి పట్టాల గురించి ధర్నా చేస్తుంటే ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్పించింది ఘనమైన చరిత్ర. ఇంక చెప్పుకుంటా పోయామంటే కడప జిల్లాలో జరిగిన చెన్న మర్రి చెన్నారెడ్డి విషయంలో కర్ఫ్యూ పెట్టేసిన చరిత్ర, పదహారు మంది ఆ రోజు మరణించిన సంఘటనలు.
విద్యాసాగర్ గారు ఇందాక చెప్పాను, మీరు మాట్లాడారు, ఆయన మాట్లాడారు, ఆ టాపిక్ అక్కడికి వదిలేద్దాం.
ఏం మాట్లాడతారు చరిత్ర గురించి? ఏం తెలుసు వీళ్ళకి?
మన మెయిన్ మెయిన్ థీమ్ దెబ్బతింటుంది సిట్ నివేదికది.
ఆ ఏం మాట్లాడు ఏం ఏం తెలుసు చరిత్ర? ఏం తెలుసు చరిత్ర వీళ్ళ బాగా భాగవతాలు బాగా కుటుంబ పురోత్తరాలు అంతా మా తెలిసిన వాళ్ళు, మా మా తెలియదా?
ఓకే, రాజశేఖర టైంలో ముద్దుగుంట కాల్పులు జరిగాయి, అలాగే చంద్రబాబు టైంలో కాల్దారి ఘటనలు జరిగాయి.
అది కరెక్ట్ ఒకటండి.
మనం తెలుసు విద్యుత్ ఒప్పందం, విద్యుత్ ఉద్యమం సమయంలో ఇక్కడ బషీర్బాగ్ దగ్గర కాల్పులు జరిగాయి.
ఉద్యమాల
ఇవన్నీ ప్రతి సందర్భాల్లో మీరు వాళ్ళు మాట్లాడుకునేవే.
ఇప్పుడు
రెండోది ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది ఏం జరగలేదన్న దానిపైన ప్రజలకు ఒక క్లారిటీ ఉంది.
కారంచేడు కూడా గుర్తు చేయండి సార్, కారంచేడు కారంచేడు.
అవన్నీ మీరు మీరు ఎన్నికల సమయంలో మీరు వాళ్ళు మాట్లాడుకున్నారు, అదంతా అయిపోయింది.
ఆ ఎందుకు ఊరికే అది వాళ్ళ చరిత్ర వీళ్ళ చరిత్ర మాట్లాడేవాడు ఎవడు?
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది రెండో ఇది రెండో దశ.
అట్లా అట్లా కాదు, మాట్లాడేవాడు ఎవడు లేకపోతే ఊరికే నోటికి వచ్చిందల్లా చూస్తా.
ఇది పోలింగ్ పోలింగ్కి కౌంటింగ్కి మధ్యస్థ దశ. ఇది మధ్యస్థ దశ. మనం ఈ ఇష్యూస్లకే పరిమితం అవుదాం.
అవును, నేను నేను కాదని సతీష్ గారు నేను కాదని చెప్పను.
నేను ఇద్దరికే ఇద్దరికే అన్నాను, రాజీవ్ గారికి కూడా ఇదే మాట చెప్పాను నేను.
నేను సతీష్ గారు నేను కాదని చెప్పను. ఊరికే మాట్లాడుతుంటే నోటికి వచ్చిందల్లా ఊరికే వాగుతుంటే కరెక్ట్ కాదు అది. ఎవరిది ఎవరి చరిత్ర?
ఓకే
కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మా తెలుసు ఇలా భాగవతాలు ఇలా చరిత్రలంతా కూడా.
okay okay okay
current bill కట్టలేని స్థాయి నుంచి ఈ రోజు ఏట వరకు ఉన్నారో మాకు తెలుసు. కాబట్టి ఈ చరిత్ర మాట్లాడుకుంటే బాగోదు.
right right విద్యాసాగర్ గారు ఓకే పాయింట్లోకి రండి.
టెలిఫోన్ బిల్లు కట్టలేని స్థాయి నుంచి ఈ రోజు ఏడున్నారో మాకు తెలుసు. సాగరెస్ట్ అక్కడ కంపాను కూడా అమ్ముకోవడానికి పబ్లిక్ లో పెడితే అమ్మడానికి పెడితే డబ్బులు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు.
మీరు అదంటే వాళ్ళు ఒక రెండు ఎకరాల నుంచి ఎంత అయ్యారని వాళ్ళు అంటారు. ఇవన్నీ ఇవన్నీ రోజు మాట్లాడుకునేవి ఇవన్నీ.
అట్లా కాదండి, అంటే ఏదో ఊరికే నోటికి వచ్చింది మాట్లాడడం కరెక్ట్ కాదు.
రైట్ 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 ఇవన్నీ అరిగిపోయిన రికార్డులే. సిట్ నివేదిక సంబంధించి కాదు కాదు సిట్ నివేదిక ఇది ప్రాథమిక నివేదిక, ఇంకా లోతైన దర్యాప్తు జరగాలి.
కాదు
కొన్ని కుట్రలు జరిగాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. నిన్న కూడా మంత్రులు మాట్లాడారు నిన్న కూడా మంత్రులు మాట్లాడారు.
అవునండి, నేను మాట నేను మాట
మీ మీరేమంటారు? మీ మీ
నేను నేను కూడా అంటున్నాను, నేను నేను కూడా చెప్తున్నా. తాడిపత్రి తాడిపత్రి తీసుకుందాం. అన్నమయ్య జిల్లా నుంచి పనిచేసే డిహెచ్వి చైతన్య అనే వ్యక్తి ఆల్రెడీ కాంట్రవర్షియల్ వ్యక్తి. అన్నమయ్య జిల్లా నుంచి తాడిపత్రి ఎవడికి పోయాడు అంటే జిల్లా ఎస్పీకి ఇన్ఫర్మేషన్ లేదు, డిఐజీకి ఇన్ఫర్మేషన్ లేదు, స్పెషల్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ లేదు, ఎస్సీబీకి ఇన్ఫర్మేషన్ లేదు. తనకు తానుగా వెళ్ళిపోయేసి దౌర్జన్యం చేసుకొని వచ్చేసి జేసీ దివాకర్ రెడ్డి ఇంట్లో మొత్తం అంతా వాళ్ళను కొట్టేసి ఒక అంగళ వికలాంగుని పట్టుకుని తల మీద కొట్టేసి వాడు ఇప్పుడు అనంతపూర్లో ఆ పోయి ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి. ఎవరు డిప్లై చేశారు? ఎవరు పిలిపించారు? అన్నమయ్య జిల్లాకును తర్వాత అనంతపూర్ జిల్లాకు ఏమైనా సంబంధం ఉందా?
ఎవడతను?
ఓకే, రైట్.
ఎందుకు వెళ్ళాడు? లేకపోతే ఇక్కడ చెప్పారు కదా ఎస్ఐలు సిఐలు, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా పక్కా, ఎంతమంది కంటే అంతమంది పేర్లు చెప్తా నేను. ఈ మధ్య కొత్తగా వచ్చిన తిరుపతిలో వచ్చిన ఎస్పీ వచ్చాడు, ఎస్పీ వచ్చాడు, డిఎస్పీ మారాడు. ఇక్కడ మారలేదే. లేకపోతే అసలు దీని కారణం డిఎస్పీ భాస్కర్ రెడ్డి
మీరు అన్నట్టుగా ఈ అంశాలన్నిటిపైన సిట్ దర్యాప్తు సీరియస్గా జరిపిందని అనుకుందాం.
చేసింది చేసింది ఇప్పుడు డౌన్ స్ట్రీమ్ లో కాదు సతీష్ రెడ్డి గారు కాదు కాదు సతీష్ గారు సతీష్ గారు ఒక్క నిమిషం.
మరి ప్రాథమిక నివేదికలో దాన్ని ఏం ప్రస్తావన తెచ్చారో మనకు రావాలి, బయటికి రావాలి.
ఇప్పుడు తిరుపతిలో ఐదు మంది పోలింగ్ ముందు రోజు ఇక్కడి నుంచి మార్చారు ఆరోపణలు ఉన్న వ్యక్తిని ముందు రోజు ముందు రోజు ఆరోపణలు అయిన తర్వాత ఆరోపణ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఐదు మంది విచారణ తేలింది ఏంటంటే special branch D S P Bhaskar Reddy ఎవడు ఉన్నాడు అతను మొత్తం మిస్లీడ్ చేశాడు ఇన్ఫర్మేషన్ ని, కరెక్ట్ గా ప్రాపర్ ఇన్పుట్ ఇవ్వలేదు ఎస్పీకి అనేది.
ఓకే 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 ఓకే
ఎవరు వీళ్ళంతా వీళ్ళంతా మారారా? లేకపోతే పల్నాడు జిల్లాలో ఏ మ్యాన్ పవర్ డిప్లాయ్ చేయ విత్డ్రా చేయకూడదని తెలీదా?
ఓకే
సెన్సిటివ్ ప్లేస్ అని తెలీదా? తాడిపత్రి సెన్సిటివ్ ప్లేస్ అని తెలీదా?
అదే సిట్ నివేదికలు ఈ ప్రస్తావనలు ఉన్నాయి, కొందరు అధికారుల పాత్ర పైన దర్యాప్తు జరిగామని.
ఎవడా ఎవడ ఆదేశాల మేరకు
అంటే నూట యాభై పేజీల నివేదిక ఇచ్చిన మూడు పేజీల మూడు పేజీల బ్రీఫ్ నోట్ అనేది మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది.
కాదు, ఎవరి ఆదేశాల మేరకు నేనేమంటానంటే అట్లా కాదండి, అట్లా కాదు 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 సతీష్ గారు కాదు కాదు సతీష్ గారు
అందులో అందులో పదకొండు వందల యాభై రెండు మంది మీద ఇంకా కేసులు పెట్టాలి, అలాగే మరికొందరు ఎంతమందికి నలభై ఒకటి ఏ కింద నోటీసులు ఇవ్వాలి, అధికారుల పాత్ర ఏంటనేది అందులో డీప్గా ఉంది.
కాదు కాదు సతీష్ గారు
ఆ పూర్తి నివేదిక మనకు బయటకు వస్తే కానీ ఇంకా పూర్తిగా మనం మాట్లాడలేం.
కాదు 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 ఇప్పుడు ఓకే ఆ నివేదిక ఆ నివేదిక ఉండని నేనేమంటానంటే ఎవరి ఆదేశాల మేరకు తాడిపత్రి, పల్నాడు లాంటి ప్రాంతాల్లో, అంటే తిరుపతి లాంటి కొద్ది సెన్సిటివ్ చంద్రగిరి లాంటి ప్రాంతాల్లో ఎవరిని అడిగి మ్యాన్ పవర్ ని విత్డ్రా చేశారు?
ఓకే
ఎవరు ఆర్డర్ ప్రకారం చేశారు?
ఓకే రాజీవ్ గారు రాజీవ్ గారు రైట్
ఎవరు ఆర్డర్ ప్రకారం చేశారండి? డిఎస్పీ చైతన్య అసలు తాడిపత్రికి వెళ్ళడానికి ఉన్నటువంటి
సార్ నేను సమాధానం చెప్తా ఒకసారి, ఆయన ఆగమండి, ఆయన
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క
ఎవరు
ప్రశ్న.
నిమిషం విద్యాసాగర్ గారు మీ ప్రశ్నలకు సమాధానం తీసుకుందాం.
ఎవరు చెప్తే పిలిచాడు? ఎవరు చెప్తే పిలిచారు ఎవరైనా?
రాజీవ్ గారు రెస్పాండ్ అవ్వండి.
సార్ ఖచ్చితంగా ఇప్పుడు ఏ అధికారులైనా జనరల్ గా ఎన్నికల నియమావళి వచ్చే ముందే ఆ పర్టికులర్ స్థానాల్లో రెండేళ్ల నుంచో మూడేళ్ల నుంచో కంటిన్యూస్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ, అంటే అది ఎస్ఐ స్థాయి దగ్గర నుండి ట్రాన్స్ఫర్లు జరిగిపోతాయి. ఇది కామన్ పాయింట్. ఇప్పుడు కొత్తగా ఎక్కడెక్కడైనా అధికారులు ఉన్నారా, ఎస్ఐలో, డిఎస్సిఐలో, డిఎస్పీ స్థాయిలో అధికారులు ఉన్నారంటే వాళ్ళందరూ ట్రాన్స్ఫర్ల మీద కొత్తగా వచ్చిన వాళ్లే, నంబర్ వన్.
ఓకే
నెంబర్ టూ, వాళ్ళకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో సంబంధం ఉంటది అనుకుంటే నేను ఇందాక చెప్పినట్టు గతంలో బహుశా వీళ్ళ అధికారం పోయే సమయానికి అలాగా వాళ్ళ సొంత మనుషుల్ని ఏమన్నా వేసుకునే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ వారు చేసి ఉండొచ్చు. అలాగే మేము చేస్తామని అపోహపడుతూ మా మీద ఆరోపణలు చేస్తున్నారు.
మీరు ఏలేలే, మీరు శుద్ధ పూసలే, శుద్ధ పూసలు,
సాగర్ గారు, మీరు మాట్లాడినప్పుడు నేను మౌనంగా ఉన్నా, please stay calm until I
ఆ శుద్ధ పూసలు మీరంతా.
రైట్ రైట్
complete sir.
మీకు కావాల్సిన వాళ్ళని
రైట్ విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం,
మిమ్మల్ని నేను రెస్పెక్ట్ ఇచ్చాను సాగర్ గారు, రన్నింగ్
తీసుకొచ్చేసుకోకుండా రేపు కొత్త వాళ్ళని తీసుకొచ్చేసుకున్నారా?
విద్యాసాగర్ గారు మీరు ఒక్క
కామెంటరీ వద్దు,
లేదంటే తమిళనాడు
నిమిషం ఒక్క నిమిషం
మీరు మాట్లాడినప్పుడు నేను
తీసుకొచ్చి ఏమైనా వేసుకున్నారు? ఇక్కడ
ప్లీజ్ షో
మౌనంగా ఉన్నాను, మీకు
ఎవరైనా
cuts on him.
Respect ఇచ్చాను. You should stay calm sir.
Tamil Nadu తీసుకొచ్చేసుకున్నారా?
లేదు
ఇది పద్ధతి కాదు,
పోలీసులు ఏమన్నా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇది రన్నింగ్ కామెంటరీ అయితే నేను వద్దు, నేను ఆగిపోతా, మీరే మాట్లాడుకోండి, పబ్లిక్ స్పీచ్ ఇచ్చుకోండి.
రైట్ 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 పాయింట్లోకి రండి రాజీవ్ గారు. విద్యాసాగర్ గారు ఆగారు, పాయింట్లోకి రండి ప్లీజ్ ప్లీజ్ పాయింట్లోకి రండి, సమయం కూడా అయింది.
This is the debate, point to point. మీరు మాట్లాడినప్పుడు నేను మౌనంగా ఉన్నాను, you stay calm until I complete. ఇక్కడ నేను ఇంకో విషయం చెప్తున్నాను సార్, అధికారులు ఎవరైనా అలసత్వం వహిస్తే అందుకే కదా సిట్టు, ఈసీ ఇవన్నీ ఉన్నాయి. దీన్ని ఏదో తీసుకొచ్చి నిజంగా మీరు ఏదో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు, ఏ అదే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ఇంట్లో ఏ రకమైనటువంటి ధ్వంసాలు జరిగినాయి, ఆయన వాహనాలను ఎలా చెదగొట్టారు, ఆయన ఇళ్ల మీదకి వెళ్ళి ఎలా దాడి చేశారు, నిజంగా వీళ్ళు చెప్తున్నట్టు మా తాలూకా అధికారులు అక్కడ ఉంటే మా ఇల్లులు ఎందుకు పోతాయి? కాబట్టి ఏమిటంటే కేవలం వీళ్ళు అభూత కల్పన కల్పిస్తున్నారు తప్ప ఇంకోటి కాదు.
Okay
రెండోది, ఈసీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ ట్రాప్ లో పడిపోయిందా లేదా ఈసీ అనే తెలుగుదేశం పార్టీ చేతిలో కీలుబొమ్మగా మారిన అనుమానాలు చాలా ఉన్నాయి ప్రజలకి. ప్రతిదీ తెలుగుదేశం వాళ్ళు ఇలా కంప్లైంట్ అవ్వడం అలాగ ఆగిపోవడం, ఇలా కంప్లైంట్ అవ్వడం అలాగ ఆగిపోవడం, ఎన్ని చేశారు?
Okay okay
రెండోది ఆయన ఏమడిగారు, మా మంత్రులట ముగ్గురు ముగ్గురు బృందాలు బృందాలు వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టేస్తున్నారట, కంప్లైంట్లు ఇచ్చేస్తున్నారట. మరి మీ దేవినేని ఉమా ఏం చేస్తున్నాడు? గోళీలు ఆడుతున్నాడా? లేదా మీ తాలూకా సీనియర్ నేతలు అదే మీరు రాజ్యసభ ఇస్తామని చెప్పి దగ్గరగా పంపించి మళ్ళీ వెనక్కి తెచ్చి ఒక అమ్మలు ఎవరికి ఇచ్చేసుకున్నారు కదా దళిత నేత, పేరు మీకు తెలిస్తే ఉంటది, ఆయన ఏం చేస్తున్నాడు? ప్రెస్ మీట్లు పెట్టి మీ నాయకులందరూ ఎందుకు ఈసీ చుట్టూ తిరుగుతున్నారు గోళీలు ఆడుకోవడానిక? కాబట్టి ఏంటంటే మీరు చేస్తే ఒప్పు, ఎదుటోటి చేస్తే తప్పు, ఇలాంటి మాటలు చెప్పొద్దు.
right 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 right
రాజకీయంగా మీ రాజకీయం మీరు చేస్తున్నారు, మీరు చేసే దిక్కుమాల దౌర్భాగ్యపు దౌర్జన్య కాండని మేము వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్యంలో మేము పోరాటం చేస్తున్నాం.
okay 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 right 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 okay right right okay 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 thank you thank you Rajiv గారు, thank you Vidyasagar గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో మరి సిట్ నివేదిక ఏమైనా సంచలనాలు నమోదు చేయబోతోందా, సంచలన విషయాలు బయటపడబోతున్నాయని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సిట్ నివేదిక ఈసీకి అందిన నేపథ్యం ఒకటి, మూడు పేజీల బ్రీఫ్ నోట్ అనేది రిలీజ్ చేశారు. కానీ ఆ నూట యాభై పేజీల నివేదికలో ఇన్డెప్త్ ఏముంది, కొందరు అధికారుల పాత్ర కూడా ఉందని అటు సూచనాప్రాయంగా అధికారులు ప్రకటన చేసిన నేపథ్యం ఒకటైతే, మరి ఏం జరగబోతుంది, ఎవరి పాత్ర ఏంటన్న దానిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసాం, ప్రాథమిక నివేదికలోనే చాలా సంచలన విషయాలు ఉన్నాయని టీడీపీ అంటోంది. మరి ఏం విషయాలు బయటకు వస్తాయి, అది ఎప్పుడు బయటకు వస్తుంది అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా అటు పోలింగ్కి కౌంటింగ్ మధ్య ఈ అల్లర్లు, సిట్ నివేదిక అనేది ఇంకా ఆంధ్రప్రదేశ్లో రగులుతున్న రాజకీయానికి ప్రతీకగా నిలుస్తున్నాయి. ఇది వాటి big bang debate.